జై శ్రీమన్నారాయణ. Ramanuja bhakthi channelకి మీకు అందరికీ శుభ ఆహ్వానం. మనం ఈరోజు మనకి రేపు 27వ తారీఖు రాబోయేటువంటి వినాయక చతుర్దశి గురించి నాకు తెలిసినంత వరకు మీతో నాకు తెలిసినటువంటి ఆ పూజా విధానాన్ని, గణపతి గురించి మీతో పంచుకుందాం అనేటువంటి ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాము. ముందుగా పూజ ప్రారంభించబోయే ముందు అన్ని వస్తువులు సర్దుకున్నటువంటి తర్వాత అందరూ ఒక చోట చేరి కూర్చొని ఓంకారంతో ప్రారంభించి మీ మాతృదేవతల్ని పితృదేవతల్ని అందరికీ నమస్కారం చేసుకొని మనసులో స్మరిస్తూ తర్వాత ఎవరెవరి గురువుల్ని వాళ్ళు స్మరించుకుంటూ మనం పూజా కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ఓం ఓం ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీపరాంకుశదాసాయ నమః. శ్రీమద్వరవరమునయే నమః. శ్రియే నమః. శ్రీధరాయ నమః. అస్మద్దేశికం అస్మదీయ పరమాచార్యాన్ అశేషాన్ గురూన్ శ్రీమన్లక్ష్మణయోగి పుంగవ మహాపూర్ణౌ నారాయణం సంశ్రయే. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. స్వాచార్యేభ్యో నమః. పూర్వాచార్యేభ్యో నమః. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ప్రియ భగవద్బంధువులారా, మనం గణపతి చతుర్దశి రోజున మనం గణపతి పూజ నిర్వహించుకుంటున్నప్పటికీ కూడాను ముందుగా మనం విఘ్నేశ్వర ఆరాధన నిర్వహించుకోవాలి. మనం పూజ కావాల్సినటువంటి వస్తువులన్నింటినీ కూడా సంసిద్ధం చేసుకున్నటువంటి తర్వాత పసుపు ముద్దతో మనం గణపతిని చేసుకొని ఒక తమలపాకు మీద గణపతిని పెట్టుకొని స్వామివారికి తిలకం దిద్ది ఆ గణపతిని తమలపాకు మీద పెట్టుకొని గణపతి ఆరాధన మనం సాధారణంగా పూజని ఎలా ప్రారంభిస్తామో అలానే దీపారాధన చేసుకొని ఒక అగరబత్తి వెలిగించుకొని ఆచమనం చేసుకుంటూ ఆచమనం చేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకొని ఆ సంకల్పం తర్వాత మనం కలశారాధన, కలశారాధన తర్వాత విఘ్నేశ్వర ఆరాధన చేయాలి. గణపతి పూజ చేస్తున్నప్పటికీ కూడా మనం ముందుగా విఘ్నాల్ని నివారించటానికి, ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు విఘ్నాలకు అధిపతిగా మన విఘ్నేశ్వరుని గణాధిపతిని అక్కడ మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏ ప్రార్థన ఏ పూజ జరిగినప్పటికీ కూడా ముందుగా మనం ఎవరెవరి సాంప్రదాయాలను బట్టి స్మార్తులు, వైష్ణవ మిగిలిన వాళ్ళందరూ కూడాను గణపతిని ఆరాధిస్తారు. వైష్ణవులు విశ్వక్సేన ఆరాధన నిర్వహిస్తూ ఉంటారు. కావున మనం ఏ పూజ జరిగినప్పటికీ కూడా ప్రథమం గణపతిని పూజించుకుంటాం. గణపతి పూజ జరిగేటప్పుడు కూడాను మనం ప్రథమం గణపతిని పూజిస్తాం. అయితే ఆ గణపతిని విఘ్నేశ్వరుడిగా ప్రార్థన చేస్తూ పూజిస్తాం. విఘ్నేశ్వరుడు దేనికి అంటే మన పూజకి రాబోయేటువంటి విఘ్నాలన్నింటినీ కూడా తొలగించి మన పూజని మనం పూర్తి చేసుకోవటానికి ఏ రకమైనటువంటి ఆటంకాలు లేకుండా మనం పూజను నిర్వహించడానికి మనం ప్రతి పూజలో కూడా విఘ్నేశ్వర ఆరాధన తప్పనిసరిగా చేసుకుంటూ ఉంటాం. విఘ్నేశ్వర ఆరాధన అనంతరం మనం విఘ్నేశ్వరుడి పసుపు ముద్దను చేసుకుని ఆ పసుపు ముద్దలోకి గణపతిని ఆవాహనం, విఘ్నేశ్వరుని ఆవాహన చేసుకోవాలి. మనకు తెలిసిన అక్కడ మనకి కల్పంలో అంటే మనం ప్రతి సంవత్సరం కూడా కల్పోక్త ప్రాకారం మనం గణపతి పూజ నిర్వహించుకుంటాం. కల్పము అంటే ఏమిటిది? ఋషిప్రోక్తమైనటువంటిది కల్పం. ప్రతి వ్రతాన్ని కూడా మనం వరలక్ష్మి వ్రతకల్పం, గణపతి వ్రతకల్పం, అలా ప్రతి సత్యనారాయణ వ్రతకల్పం, ఇలా ప్రతి కల్పాన్ని మనం ఆ కల్పాన్ని ఆధారంగా చేసుకొని మనం చేసేటువంటి వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటాం. ఇక్కడ మనం గణపతి వ్రతాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. గణపతి నవరాత్రుల్లో భాగంగా మనం గణపతి చతుర్దశి రోజున స్వామి పూజను ప్రారంభించుకుంటూ మనం గణపతి ఆరాధన చేస్తాం. కాబట్టి ఈ మనం చేసేటువంటి గణపతి నవరాత్రులు కానివ్వండి, 3 రాత్రులు పెడితే 3 రాత్రులు, 5 రాత్రులు పెడితే 5 రాత్రులు, నవరాత్రులు పెడితే నవరాత్రులు, ఈ అన్ని రోజులు మనం చేసేటువంటి పూజ ఏ రకమైనటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా సాగాలి అని మనకి కల్పంలో ఋషిప్రోక్తమైనటువంటి ఆ కల్పోక్త ప్రాకారం మనం ఎలా నిర్వహించుకుంటాం అని అక్కడ చెప్పబడిందో అలానే ఆ పూజని మనం నిర్వహించుకుంటూ ఉండాలి. అందులో భాగంగానే మనం పసుపు ముద్ద గణపతిలోకి ముందుగా గణపతిని ఆవాహనం చేసి అర్ఘ్యప విఘ్నేశ్వరాయ నమః ఆవాహయామి, అర్ఘ్యం పాద్యం ఆచమనీయం స్నానం, ఆ తర్వాత ప్లోత వస్త్రం, ప్లోత వస్త్రం తర్వాత వస్త్రయుగ్మం, వస్త్రయుగ్మం తర్వాత ఊర్ధ్వపుండ్రం, ఊర్ధ్వపుండ్రం తర్వాత హరిద్ర కుంకుమ విలేపనం, తర్వాత దివ్యశ్రీ చందనం, యజ్ఞోపవీతం, యజ్ఞోపవీత ధారణ, ఆ తర్వాత అలంకరణార్థం అక్షతాన్ని సమర్పయామి అని చేస్తూ తర్వాత మనం యథావిధిగా సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః హేరంభ స్కంద పూర్వజః షోడశైతాని నామాని శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ఇలా మనం విఘ్నేశ్వర ఆరాధన నిర్వహించుకొని ఆ విఘ్నేశ్వరుడికి ధూపం, దీపం, నైవేద్యం, హారతి, అలానే మంత్రపుష్పాన్ని సమర్పించి ఆత్మప్రదక్షిణ నమస్కారం చేసుకొని అక్కడ స్వామివారికి మంత్రపుష్పానంతరం ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని చేసుకుంటూ తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ మంత్రపుష్పాన్ని సమర్పించి వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్న వరదో భవతు మమ ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు యజమానస్య గణపతి ప్రసాదం విఘ్నేశ్వర ప్రసాదం శిరసా గృహ్ణామి అని మనం విఘ్నేశ్వర ఆరాధన అనంతరం ఆ అక్షతలు శిరస్సున వేసుకొని ఆ తదనంతరం మనం గణపతి ఆరాధనని ప్రారంభిస్తూ ఉంటాం. గణపతి ప్రతిమ ఆరాధనని ప్రారంభించబోయే ముందు ప్రతిమని ఆ స్వామివారికి వేసినటువంటి ఆసనం మీద కూర్చోబెట్టి రెండు తమలపాకులు తీసుకొని స్వామికి అభిముఖంగా పెట్టి కల్పోక్తంలో ఏదైతే ప్రాణప్రతిష్ఠ మంత్రాన్ని ఆసునేతి పురారేతి అనే ఆసునేతి అనేటువంటి అక్షరంతో అది ప్రారంభమవుతుంది. ఆ మంత్రాన్ని మనం 3 సార్లు చదివి స్వామివారికి రెండు తమలపాకులు తీసుకొని స్వామివారికి అభిముఖంగా ఉంచి స్వామివారి అలా స్వామివారిని తాకిస్తూ ఆ మంత్రాన్ని 3 సార్లు చదివి స్వామి ప్రతిష్టని నిర్వహించుకుంటాం. ఆ తర్వాత గణపతిని యథావిధిగా ఆవాహనం చేస్తాం. స్వామివారికి అర్ఘ్యపాద్యాదులు, రత్నసింహాసనం, అర్ఘ్యపాద్యం, ఆచమనం, స్వామివారికి స్నానం, స్నానానంతరం మరలా ప్లోతవస్త్రం, ప్లోతవస్త్రానంతరం వస్త్రయజ్ఞం, వస్త్రయజ్ఞానంతరం ఊర్ధ్వపుండ్రం, ఊర్ధ్వపుండ్రానంతరం యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతానంతరం నానావిధ ఆభరణాన్ని అలంకరణ, అలానే హరిద్రా కుంకుమ, దివ్యశ్రీ చూర్ణం, దివ్యశ్రీ చందనం సమర్పయామి అని చేసుకుంటూ ఆ తర్వాత స్వామివారికి అధాంగ పూజని నిర్వహించుకోవాలి. స్వామివారు వచ్చి కూర్చున్నారు కదా, స్వామివారికి పరిపూర్ణమైనటువంటి స్వామిని అక్కడికి అధాంగ పూజతో ఆహ్వానం చేస్తూ అధాంగ పూజ నిర్వహిస్తాం. అధాంగ పూజ తర్వాత స్వామివారికి అష్టోత్తర శతనామార్చన చేస్తాము. అష్టోత్తర శతనామార్చన తర్వాత ఇది వినాయక చతుర్దశి కాబట్టి మనం గణపతికి ప్రత్యేకించి పత్రితో పూజించాలి. కాబట్టి ఏకవింశతి పత్రాన్ని 21 ఆకులతో మనం స్వామివారిని ఆరాధన చేయడం జరుగుతుంది. అవి మనకి కల్పంలో ఉంటాయి. ఆ కల్పోక్తం ప్రకారంగా మనం ఏకవింశతి పత్రాలని పూజిస్తాము. ఆ తర్వాత మరలా దుర్వార యుగ్మం, మనకి గరికకి చాలా పవిత్రత ఉంది. అలాంటి గరికని మనం 21 మంత్రాలతో మళ్ళీ 21 సార్లు దుర్వార యుగ్మంతో మనం పూజ చేస్తాం గణపతికి. అందుకని గణపతి పూజలో దుర్వారాన్ని మనం బాగా ఉపయోగిస్తాము. దుర్వా దుస్వప్న నాశిని కాబట్టి ఆ దుర్వార యుగ్మంతో మనం స్వామివారికి ఆరాధన నిర్వహించుకుంటాం. ఆ తదనంతరం మరలా స్వామివారికి ఆరగింపు చేసుకొని అలానే ధూపం, దీపం, నైవేద్యం, హారతి ఇచ్చేసి మరలా మంత్రపుష్పాన్ని నిర్వహించుకుంటాము. ఆ తరువాత మనం స్వామివారికి కల్పంలో మనకి ఏం చెప్పారు? వినాయక చవితి రోజున మనం వినాయకుడికి ఆరాధన చేసుకున్న తర్వాత, వినాయకుని అర్చన చేసుకున్నటువంటి తర్వాత స్వామివారి యొక్క జననం కథ, వినాయకోత్పత్తి మరియు శమంతక మణోపాఖ్యానం అనేటువంటి కథల్ని మనం ప్రతి సంవత్సరం కూడా యథావిధిగా చెప్పుకోవడం జరుగుతుంది. మనకి కథ తెలిసినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం యథావిధిగా స్వామివారి కథని మనం వినవలసిందే. ఒకవేళ పూర్తిగా కథని చదువుకోలేనటువంటి వాళ్ళు శమంతక మణోపాఖ్యానం చదువుకున్నను విన్నను స్వామివారి అక్షతలు శిరస్సున వేసుకొని స్వామివారికి నమస్కరించుకొని స్వామివారి అక్షతలు శిరస్సున వేసుకున్నట్లయితే వినాయక చతుర్దశి రాజున పార్వతీ శాపం చేత చంద్రుణ్ణి చూడకూడదు కాబట్టి అలా చంద్రుణ్ణి కనుక ఎవరైనా పొరపాటున చూసినట్లయితే ఆ వచ్చేటువంటి నీలాప నిందలు రాకుండా ఉండుగాక అని మనకి ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడు ఆ శాపానికి ఉపశమనం ఇవ్వడం ద్వారా మనం అప్పటి నుంచి కూడా వినాయకోత్పత్తి శమంతక మణోపాఖ్యానాన్ని చదువుకుంటూ ఆ స్వామివారి యొక్క అక్షతలు శిరస్సును చల్లుకుంటున్నాం. అలా చల్లుకోవడం చేత మనకి పొరపాటున చంద్రుణ్ణి చూసినట్లయితే వచ్చేటువంటి నీలాప నిందలు రాకుండా ఉంటాయి అని మనకి కృష్ణ భగవానుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి మనం ఇలా నాకు తెలిసినటువంటి వరకు మీతో ఇలా స్వామివారి యొక్క ఇతివృత్తాన్ని పంచుకుందాం అనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు వస్తూ ఉన్నాం. ఇలా మీరందరూ కూడా మమ్మల్ని ఎప్పుడూ ఇలా ఆదరిస్తూ మీరు అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మమ్మల్ని మోటివేట్ చేస్తారు అనేటువంటి ఆశిస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.